నమస్కారం, నేను మీ సిఎస్. telangana రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను గ్రామ సభలు, బస్తీ సభలు మరియు వార్డు సభలు నిర్వహించి స్వీకరించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి గడువు కూడా తీరిపోయింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా క్రైమ్ బ్రాంచ్ పోలీస్ వాళ్ళు ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి పేదలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ సంక్షేమ పథకాలు ఏంటి, మన క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఏంటి, అప్రమత్తంగా ఉండటం ఏంటి అన్న ఒక సందేహం అనేది మీకు వస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది సైబర్ మోసగాళ్ళు పేద ప్రజలను మోసం చేయడానికి ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసి వారు చెప్తున్నది ఏంటి అంటే, మీరు ఈ గ్రామ సభల్లో, వార్డు సభల్లో 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నారా అనగానే వాళ్ళు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అవును అంటారు. అయితే దరఖాస్తు ఫారంలో ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ను అడగలేదు, కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ను తెలియజేయండి. ఆ తర్వాత వీళ్ళు తెలియజేయగానే మీకు ఒక ఓటీపీ నెంబర్ అనేది వస్తుంది, ఆ ఓటీపీని తెలియజేయండి అని వారు అడగడం అనేది జరుగుతుంది. ఇక్కడ కామన్గా పేద ప్రజలకు నిజమే ఆ ఫారంలో, దరఖాస్తు ఫారంలో బ్యాంక్ అకౌంట్ను అడగలేదు, ప్రభుత్వం వాళ్ళే ఇక్కడ ఫోన్ చేస్తున్నారేమో అని చెప్పేసి వారు అనుకొని వారు అడిగినటువంటి వివరాలన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వారి బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులను డ్రా చేసుకొని బయటపడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఫేక్ కాల్ ఏది వచ్చినా కానీ ఎవరైనా మీ ఆధార్ కార్డ్ నెంబర్ని కానీ మీ బ్యాంక్ అకౌంట్ కానీ మీకు ఓటీపీ వస్తుంది తెలియజేయండి అని ఫోన్ చేసినా కానీ వారికి ఎలాంటి వివరాలు ఇవ్వవద్దు అని చెప్పేసి telangana సైబరాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఎవరు ఫోన్ చేసినా కానీ మీరు ఓటీపీ నెంబర్ను చెప్పకండి. ధన్యవాదాలు.